వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.
నా చేతుల్లో మీరు చూస్తున్నవి పైనాపిల్ పండ్లు. ఈ పైనాపిల్ పండ్లన్నీ ఇక్కడ సాగు చేస్తున్నారు. దాదాపు మూడు ఎకరాల పైనాపిల్ తోట ఇక్కడ ఉంది. కేరళ రాష్ట్రంలోని ఇడుక్కి జిల్లాలో ఉన్నటువంటి తొడుపూజాలో మనం ఉన్నాము. ఇక్కడ ఈ ప్రాంతంలో పైనాపిల్ చాలా ఎక్కువగా సాగు చేస్తున్నారు. సో ఇక్కడితో పాటు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో కొంత భాగంలో, అదేవిధంగా నార్త్ ఈస్ట్ రాష్ట్రాల్లో, ఈశాన్య రాష్ట్రాల్లో కూడా కొంత పైనాపిల్ పండిస్తారని చెప్తున్నారు. ఇక్కడ ఈరోజు పైనాపిల్ అంతా కూడా వీళ్ళు హార్వెస్టింగ్ చేస్తున్నారు. సో ఈ వీడియోలో మనం ఈ పైనాపిల్ సాగు ఏ విధంగా చేస్తారు, ఎన్నాళ్ళకి పంట దిగుబడి వస్తుంది, ఒక ఎకరంలో ఎంత పెట్టుబడి పెట్టుకుంటారు, ఎంత పంటను దిగుబడి తీసుకుంటారు, మొత్తంగా ఖర్చులు పోను రైతులు ఎంత లాభం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, దీంట్లో సాగు చేస్తున్న క్రమంలో ఎదురయ్యే సవాళ్ళు ఏమిటి అనే పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతు ఈరోజు అందుబాటులో లేరు, వారితో ఫోన్లో మాట్లాడాము. ఈ సమాచారం అంతా మనకు వివరించారు. వారు చెప్తున్న దాని ప్రకారం వాళ్ళు సాగు చేస్తున్న ఈ వెరైటీ మారిషస్ వెరైటీ అని చెప్తున్నారు. అంటే దీని ఆకారం కొంత డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో కూడా అనేక రకాల వెరైటీలు ఉంటాయి పైనాపిల్ సాగు చేస్తున్న క్రమంలో. దీన్ని మాత్రం వీళ్ళు మారిషస్ అని చెప్తున్నారు. సో ఇట్లా పైన కొంచెం సన్నగా వచ్చి కిందికి వచ్చేసరికి కొంత వెడల్పుగా ఉంది, ఈ ఆకారంలో ఉంటుంది. ఇది కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటుంది అని అంటున్నారు. కట్ చేసి కూడా చూద్దాము. సో ఇది టేస్ట్ చేసి చూస్తే తెలుస్తుంది ఏ విధంగా స్వీట్ ఉంటుందో. బై ఇది రావు తోడబార్ ఏ కట్ కరో. సో వీళ్ళు వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి ఇక్కడ ఈ పండ్ల తోటల్లో పనిచేస్తున్నారు. కత్తి చూస్తే మాత్రం చాలా షార్ప్గా ఉంది. దాని దగ్గరికి వెళ్తే కట్ అవ్వడం ఖాయం. అభి అవు ఇదర్. మామూలుగా తినడానికి హార్వెస్ట్ చేసే విధానం, పండును కోసుకునే విధానం అయితే కాదు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు అడవిలో ఉన్నారు, ఇట్లా వాళ్ళ చేతుల్లో పెద్దగా లేవు కాబట్టి ఇంత మాస్ కటింగ్ చేస్తున్నారు. Bus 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 bus
एक पियो नहीं तो अच्छा होगा ना। पकड़ो कटिंग
ఓ బహుత్ జ్యాదా హై ఖానే కే లియే.
खाओ। ले तुई धर एखान हाथ खुल, ए वीडियो হবে
చాలా స్వీట్ ఉంది, ఫ్రెష్గా కూడా ఉంది.
हाँ
మామూలుగా మనం మార్కెట్లో కొనుగోలు చేస్తే ఈ కలర్ ఇంత వైట్ ఉండదు, ఎల్లో కలర్లోకి వస్తుంది. మన మార్కెట్లో అక్కడక్కడ కొనుగోలు చేసి చూస్తుంటాం కదా, హైదరాబాద్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ. అయితే చాలా స్వీట్, ఫ్రెష్, ఫ్రెష్నెస్ కూడా తెలుస్తుంది తింటుంటే, ఎందుకంటే ఇక్కడే పండించారు కాబట్టి. మొదటిసారి పంట నాటుకుంటే మూడు సంవత్సరాల పాటు ఈ చెట్లు పెరుగుతూ ఉంటాయి. దీని నుంచి పంట తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లా వీళ్ళు వెళ్తూ ఇవన్నీ ఇవి చాలా షార్ప్గా ఉంటాయి. లోపలికి వెళ్ళినట్టయితే మన బట్టలన్నీ కూడా చినిగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ ప్యాంటు కానీ ఇవన్నీ దేనికైనా పట్టుకున్నట్టయితే ముళ్ళు ఉంటాయి ఆకులకి. సో వాళ్ళ కత్తుల సాయంతో ఇవన్నీ క్లీన్ చేస్తూ వెళ్తున్నారు. ఏదోనో కట్ కరో ప్లీజ్.
वो वो दोनों होगा नहीं, मालिक
హాహా, ఏ సైజ్ నయా అభి?
अभी वो डेट नहीं है,
సో ఇది ఇవి ఇంకా పండడానికి సమయం పడుతుందని చెప్తున్నారు. కలర్ కలర్ మే పక్కా హై.
कच्चा है। हाँ, एक एक नंबर
సో ఈ ఇలా రంగులోకి వస్తే ఇది ఇప్పుడు మనం తిన్నది వైట్ ఉంది కదా, సో సేమ్ ఇట్లా ఉంటుందని చెప్తున్నారు.
सेम कलर है।
అవి ఇంకా కాలేదు, ఎందుకంటే దాన్ని చూస్తే కూడా తెలుస్తుంది. సో పక్వానికి వచ్చిన పండ్లు అంటే హార్వెస్టింగ్కి వచ్చిన వాటిని మాత్రమే కట్ చేయాల్సి ఉంటుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. సో ఇట్లా పైనాపిల్ సాగు చేసే రైతులు ఒక ఎకరంలో ఇదంతా చూస్తున్నాం కదా, ఇదంతా గుట్టల ప్రాంతం, కేరళ అని చెప్పుకున్నాం, ఇడుక్కి జిల్లాలో మనం ఉన్నాం. ఇదంతా కూడా గుట్టల ప్రాంతం, అటవీ ప్రాంతము. ఎక్కడ కూడా ఏటవాలుగా భూమి ఉండదు, సమతలంగా ఉండదు. Step by step step by step చేసుకుంటూ వెళ్తున్నారు. ఒక ఎకరంలో సింగిల్ క్రాప్ కింద వేసుకుంటారు చాలామంది, కొంతమంది మల్టీ క్రాప్ కింద కూడా వేసుకుంటారు. అంటే ఇందులో మధ్యలో ఇంకేమైనా చెట్లు పెట్టుకుంటారు. సో అలా పెట్టుకున్నప్పుడేమో ఎనిమిది నుంచి తొమ్మిది వేల మొక్కలు ఒక ఎకరానికి నాటుకుంటారు. లేదు కేవలం సింగిల్ క్రాప్, ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదంతా కూడా ఒకటే పంటగా పండిస్తున్నారు. పూర్తిగా ఎండలోనే ఉండాలి, వందకు వంద శాతం సూర్యరశ్మి ఈ చెట్టుకు తగలాలి అని చెప్తున్నారు. ఎండ తగిలినా ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదయ్యే ప్రాంతాల్లో ఇక్కడ మాత్రం ఇది మంచి చాలా అనుకూలంగా పండుతుంది. చాలా సంవత్సరాలు ఇక్కడ రైతులు పండిస్తున్నారు ఈ పంటని. సో ఈ పంట సాగు చేస్తున్నారు. అక్కడంతా చూసుకోవచ్చు, వెనకాల చాలామంది మోస్తున్నారు. అక్కడంతా కూడా ట్రక్కులో నింపుతున్నారు. అక్కడికి కూడా వెళ్దాము, అక్కడికి కూడా వెళ్ళి చూద్దాము ట్రక్కులో నింపుతున్న క్రమంలో ఎట్లెట్లా వాళ్ళకి ఒక ఎకరం నుంచి ఎంత పంట వస్తుంది అనేది. సో ఇట్లా వీళ్ళు సాగు చేస్తున్నారు. మనం ఇంకా ముందుకెళ్తే మరిన్ని వివరాలు అక్కడ పంటను చూపిస్తూ మాట్లాడుకునే అవకాశం ఉంది, అక్కడికి కూడా వెళ్దాము. సో వీళ్ళు ఒకసారి నాటుకుంటే ఆరు ఏడు నెలలు చెట్టు పెరిగిన తర్వాత, అంటే ఇట్లా ఓపెన్ దాంట్లో అయితే తొమ్మిది నుంచి పదివేల మొక్కలు ఒక ఎకరానికి పడతాయని చెప్తున్నారు. ఇట్లా నాటుకున్న తర్వాత ఏడు నెలలు చెట్టు ఒక ఏజ్ వచ్చే వరకు పెంచిన తర్వాత అప్పుడు దీనికి గ్రోతింగ్ కోసం అంటే పూత రావడం కోసం ఒక హార్మోన్ ఇస్తారు. ఇథిలిన్ ఫామ్లో ఉన్నటువంటి హార్మోన్ ఇస్తారు. ఆ హార్మోన్ ఇచ్చిన తర్వాత పూత రావడం జరుగుతుంది. అప్పటి నుంచి ఒక మూడు నెలల్లో తొలిసారి పంట కోసుకుంటారు. అంటే తొమ్మిదో నెల పదో నెలలో మొక్క నాటుకున్న రోజు నుంచి. ఆ తర్వాత మొదటి సంవత్సరం ఒక పంట తీసుకుంటారు. రెండో సంవత్సరం మూడో సంవత్సరం ఒక్కొక్క ఎకరం నుంచి రెండు సార్లు పంట తీసుకుంటారు ప్రతి సంవత్సరం కూడా. అంటే మూడు సంవత్సరాల కాలంలో ఐదు సార్లు ఈ పంట కోసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏది పైనాపిల్ అనేది. సో ఈ పైనాపిల్ ఎక్కువగా ఈశాన్య రాష్ట్రాలకు, నార్త్ స్టేట్స్కు పంపిస్తుంటారు. ఎందుకంటే ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహార్ అట్లాంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది. అక్కడ మార్కెట్ను బట్టి ధరలు కొంత ప్రభావితం అవుతూ ఉంటాయని చెప్తున్నారు. అక్కడ మార్కెట్ డిమాండ్ని బట్టి, అంటే అక్కడ వాతావరణం ఏ విధంగా ఉంటుంది, అక్కడ మార్కెట్ అనుకూలంగా ఉందా లేదా అనే దాన్ని బట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో పంట పండించే రైతులకు వచ్చే లాభ నష్టాలు ఆధారపడి ఉంటాయనేది ఈ పంట సాగు చేస్తున్న రైతులు చెప్తున్నారు. ఒక ఎకరంలో ఈ పంట సాగు చేయడం కోసం మొదటి సంవత్సరము దాదాపు మూడు మూడున్నర లక్షల రూపాయల పెట్టుబడి పెట్టుకుంటారు వీళ్ళు. అంటే ఈ మొక్కలు తెచ్చుకోవడం, ఒక్కొక్క మొక్క ఖరీదు తక్కువే ఉంటుంది, ఒక పద్నాలుగు పదిహేను రూపాయలు, వెరైటీని బట్టి కొంచెం ఎక్కువ తక్కువగా ఉంటుంది. కానీ ఈ ఇప్పుడు ఇట్లా గుట్టలు గుట్టలుగా ఉన్న ప్రాంతం కాబట్టి దీన్ని అంతా కూడా సేద్యం చేసి మొక్కలు నాటాలంటే కొంత ఖర్చు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. తర్వాత దీని ఎదుగుదల కోసం ఎరువులు ఇచ్చుకుంటూ ఉంటారు. సో అట్లా మొదటి సంవత్సరమే మూడు మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. ఎండ నుంచి ఈ చెట్లను కాపాడుకోవడానికి షేడ్ నెట్ వేసుకుంటుంటారు. ఇప్పుడు ఇదంతా కూడా షేడ్ నెట్ అక్కడ వేశారు ఇంతకుముందు, ఇది తీసేశారు ఇప్పుడే, ఎందుకంటే పైన పంట కత్తిరిస్తున్నారు కాబట్టి ఎండాకాలంలో వీటిని రక్షించుకోవడానికి ఈ విధంగా షేడ్ నెట్ ఇవి వేసుకుంటారు. కాబట్టి వీళ్ళ ఖర్చు ఎక్కువగా వస్తుంది. ముఖ్యంగా మనుషులు పనిచేయడానికి చాలామంది కావాలి. ఇన్ని మొక్కలు నాటాలన్నా, వీటిలో కలుపు వస్తే తీసుకోవాలని చెప్పినా, లేదా ఇప్పుడు పంట కోసుకోవాల్సి ఉన్నా, ఇట్లా అనేక రకాల పనులు, ఫర్టిలైజర్ వేయాలన్నా, ఎంత గుట్టల ప్రాంతం కాబట్టి ఎక్కువ డబ్బులు ఇస్తేనే మనుషులు పనిచేయడానికి వస్తారు. సో అందుకని మూడు మూడున్నర లక్షల రూపాయలు మొదటి సంవత్సరం ఖర్చు వస్తుంది. ఒకసారి పంట కోసినప్పుడు సుమారుగా పది నుంచి పదిహేను టన్నుల పంట దిగుబడి వీళ్ళు తీసుకోగలుగుతారు ఒక ఎకరం నుంచి. అయితే అది వాతావరణం మీద, ఆ పంట సాగు చేస్తున్న ఆ రైతు పెడుతున్న శ్రద్ధ మీద, ఎప్పటికప్పుడు ఆ పనులు చేసుకోవడం మీద, ఆ ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటే పంట దిగుబడి తగ్గిపోతుంది. సో ఇట్లా అనేక రకాల అంశాలు అన్ని ప్రాంతాల్లో వ్యవసాయం మీద ఎలా ప్రభావితం చూపిస్తాయో, ఇక్కడ కూడా పంట సాగు చేస్తున్నప్పుడు అనేక రకాల అంశాలు వాళ్ళ దిగుబడి మీద ప్రభావితం చూపిస్తాయి. కొన్నిసార్లు తక్కువగా వస్తుంది, కొన్నిసార్లు ఎక్కువగా వస్తుంది. అందుకని పది నుంచి పదిహేను టన్నులు, కొంతమందికి పది టన్నుల వరకే వస్తుంది, కొంతమంది పదిహేను టన్నులకు పైగా కూడా తీసుకుంటూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. సో ఇట్లా ఈ పంట సాగు చేస్తుంటారు. అక్కడికి వెళ్దాము. అక్కడ దాదాపు ఒక పది నుంచి పదమూడు టన్నుల పంటని లోడ్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి మరిన్ని వివరాలు మాట్లాడుకుందాం. సో ఈ పంటనంతా కోసి తీసుకొచ్చి ఇట్లా డీసీఎంలో నింపుతున్నారు. ఇది ఒక పది టన్నుల పంట ఉంటుంది. దాదాపుగా లోడింగ్ పూర్తయింది. ఒక్కొక్క ప్లాస్టిక్ టబ్బులో వీళ్ళు నలభై నుంచి యాభై కాయల వరకు మోసుకొస్తున్నారు. అంటే దాదాపు ఆ బరువు నలభై కేజీల నుంచి యాభై అరవై కేజీలు చాలా బరువు మోస్తున్నారు. ఇదంతా గుట్టల ప్రాంతం, ఇంతకు ముందే చెప్పుకున్నాం కదా. అక్కడెక్కడనో దూరం నుంచి తీసుకొస్తున్నారు. ఎందుకంటే దూరంగా లారీ వెళ్ళాలంటే, బండి వెళ్ళాలంటే చాలా కష్టం అవుతుంది. అక్కడ నుంచి ఒక్కొక్కరుగా మోస్తూ మధ్యలో బరువును మార్చుకుంటూ మార్చుకుంటూ తీసుకొచ్చి ఇక్కడ లోడ్ చేస్తున్నారు. ఇది చాలా కష్టమైన పని. వీళ్ళంతా వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చారని చెప్పుకున్నాం కదా. సో ఈ పంటని కోస్తున్నప్పుడు ఈ విధంగా ఇంత మంచి సైజు వచ్చిందాన్ని ఏ గ్రేడ్ కింద పరిగణిస్తారు. దీనికంటే కొంత తక్కువ వస్తే బి గ్రేడ్ కింద తీస్తారు. ఇంకా చిన్నగా ఉన్న వాటిని కూడా సి గ్రేడ్ కింద తీసుకుంటారు. ఇది బాగా పండింది. ఈ పండినవన్నీ కూడా ఇక్కడ పక్కన పెట్టేశారు చూడండి. ఎందుకంటే ఇవి బాగా పండిన పండ్లు, ఒక రోజు రెండు రోజులు మూడు నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉండవు ఇవి నిల్వ చేయడానికి. సో ఇవన్నీ ఇక్కడ పక్కన పెట్టుకున్నారు. ఇంకా అంతగా పక్వానికి రానివి ఇంకా రెండు మూడు రోజుల తర్వాత పండ పండడానికి రెడీగా ఉన్నవన్నీ కూడా పైన లోడ్ చేస్తున్నారు. సో దీన్ని అంతా కూడా మార్కెట్కి తీసుకెళ్తారు. ఇక్కడ తొడుపుజాలో చాలా పెద్ద పైనాపిల్ మార్కెట్ ఉంది. సో ఈ పంటనంతా అక్కడికి తీసుకెళ్ళి బయ్యర్స్కి ఇచ్చేస్తూ ఉంటారు. సాధారణంగా రేట్లు అయితే ముప్పై రూపాయలు నలభై రూపాయలు కేజీగా రైతుకు గిట్టుబాటు అవుతుంది. ఒక్కోసారి పది రూపాయలకు కేజీ అమ్మిన సందర్భాలు కూడా ఉన్నాయనేది ఈ పంటను సాగు చేస్తున్న వాళ్ళు చెప్తున్నారు. గరిష్టంగా అయితే అరవై రూపాయలు కేజీకి కొన్ని సందర్భాల్లో మాత్రమే అమ్ముకున్నారు వీళ్ళు. ఇక్కడికి దగ్గరలోనే ఇంకో పెద్ద మార్కెట్ కూడా ఉంది, వారాకులం. సో అక్కడ ఇది చాలా పెద్ద పైనాపిల్ మార్కెట్, అంటే భారతదేశంలో అతిపెద్ద పైనాపిల్ మార్కెట్ కూడా అక్కడ ఉంది. సో కొంతమంది రైతులు అక్కడికి పంపిస్తుంటారు, లేదంటే తొడుపుజా కూడా కొంతమంది రైతులు పంపించి ఈ పంటను అమ్ముతూ ఉంటారు.
తక్కువలో తక్కువ అంటే పది రూపాయలు చాలా తక్కువ సందర్భాల్లో వచ్చింది. ఎక్కువలో ఎక్కువ అంటే కేజీకి అరవై రూపాయలు కూడా చాలా తక్కువ సందర్భాల్లో వచ్చింది. గరిష్టంగా అయితే ముప్పై నలభై రూపాయల ధరలు వెళ్తూ ఉంటాయి. ముప్పై రూపాయల కంటే పైకి ధర వస్తే మాత్రం పర్వాలేదు, రైతుకు బాగానే లాభం గిట్టుబాటు అవుతుంది అనేది ఈ పంట సాగులో అనుభవం ఉన్న రైతులు చాలామంది చెప్తున్నారు. మొదటి సంవత్సరం మూడున్నర లక్షల రూపాయల వరకు సుమారుగా పెట్టుబడి అవుతుంది. ఒక్కసారి పంట తీసుకుంటారు. పది నుంచి పదిహేను టన్నుల వరకు దిగుబడి వస్తుంది. దాదాపుగా మొదటి సంవత్సరం పంట పెద్దగా లాభం ఏమీ మిగలదు. మొదటిసారి పెట్టుబడి ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ పంటకు సరిపోతుంది. రెండవ సంవత్సరం కూడా లక్ష లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి ఖర్చు అవుతుంది. మళ్ళీ మూడవ సంవత్సరం కూడా లక్ష లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి ఖర్చు అవుతుంది. కాకపోతే రెండవ సంవత్సరం మూడవ సంవత్సరం రెండుసార్లు పంట తీసుకుంటారు. రెండుసార్లు అంటే ఒక ఇరవై నుంచి ముప్పై టన్నుల వరకు, అంటే వాతావరణం మీద ఆధారపడి, ప్రకృతి మీద ఆధారపడి, అదేవిధంగా చేసుకుంటున్న విధానం మీద ఆధారపడి పంట దిగుబడి వస్తుంది. సో వచ్చిన దాంట్లో నుంచి మంచి ధరలకు వెళ్తే నలభై రూపాయలు కేజీ వెళ్ళింది అనుకోండి, ఒక ఇరవై టన్నులు వస్తే ఎనిమిది లక్షల రూపాయల వరకు రావడానికి అవకాశం ఉంటుంది. మంచి లాభం కూడా మిగులుతుంది. అయితే ఇందులో కూడా చాలా కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా వాతావరణ సమస్యలు చాలా ఉంటాయి. జంతువులు పంటను నష్టం చేస్తూ ఉంటాయి చాలా సందర్భాలు. ఇదంతా అటవీ ప్రాంతం కాబట్టి అటవీ జంతువుల ప్రమాదం ఎప్పటికీ ఉంటుంది. ఎరువులు అప్పుడప్పుడు ఇచ్చుకోవాల్సి ఉంటుంది, పెట్టుబడి పెట్టుకుంటారు, చేసుకుంటారు. ముఖ్యంగా మనుషుల సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అనంటే ఈ ప్రాంతంలో మనుషులు తక్కువ మంది ఇట్లా వ్యవసాయ కార్మికులుగా పనిచేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. కేరళలో చాలామంది ఇతర ప్రాంతాలకు వెళ్ళి డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. టూరిజం మీద హోటళ్ళు పెట్టుకొని, రెస్టారెంట్ పెట్టుకొని డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు ఉంటారు. వ్యవసాయం చాలా బాగా చేస్తుంటారు, కానీ వ్యవసాయ కూలీలుగా పనిచేయడానికి చాలామంది ఇక్కడ దొరకరు. సో ఇతర ప్రాంతాల నుంచి, బీహార్, బెంగాల్ ఇట్లాంటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది వ్యవసాయ కూలీలుగా ఇక్కడ పనిచేస్తున్నారు. సో వీళ్ళ వీళ్ళని చేసుకొని చేయాలంటే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. వీళ్ళకి ఒక రోజుకి ఒకరికి తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఇప్పుడు ప్రస్తుతానికి చెల్లిస్తున్నారు. ఇంతకుముందు వాళ్ళతో మాట్లాడితే చెప్పారు. సో ఎందుకంటే వాళ్ళు చేస్తున్న కష్టం కూడా చాలా ఉంది, వాళ్ళకి ఇవ్వాల్సిందే. అవన్నీ పోను రైతు లాభాలు తీసుకోవాలంటే చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. ఈ పంట ఈ ప్రాంతంలో మాత్రమే పండుతుంది, అంటే ఇలాంటి వాతావరణం ఉన్న ప్రాంతాల్లో మాత్రమే పండుతుంది. అంతా పశ్చిమ కనుమలు, వెస్ట్రన్ ఘాట్స్ కింద చెప్పుకుంటాం కదా. సో ఈ ప్రాంతంలో, కేరళలో కూడా అన్ని ప్రాంతాల్లో పండదు, కొన్ని మూడు నాలుగు జిల్లాల్లో మాత్రమే ఎక్కువ మొత్తంలో పండిస్తారు. అందులో కూడా మనం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎక్కువ మొత్తంలో ఈ పంటను పండిస్తున్నారు. సో ఇక్కడ వాతావరణము ముప్పై ముప్పై ఐదు డిగ్రీల కంటే ఎక్కువ టెంపరేచర్ ఎండాకాలంలో కూడా నమోదు కాదు. ఎప్పుడైనా ఒకటి రెండు సార్లు, అంటే గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం నలభై డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు వెళ్ళాయి అని చెప్తున్నారు. ఆ సమయంలో రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ పైన చూస్తే కూడా పంట కోసం వీళ్ళు గ్రీన్ షేడ్ నెట్ కప్పుకున్నారు మొత్తం అంతా కూడా. ఎందుకంటే ఇదంతా పంటను రక్షించుకోవడానికి ఇక్కడ అంతా ఈ ఈ షేడ్ నెట్ వేసుకున్నారు చూడండి మొత్తం అంతా కూడా. ఇక్కడ పంట కోసారు ఇంతకుముందే. కోసిన తర్వాత చిన్న చిన్న కాయలు ఏవైనా ఉంటాయి కదా, మళ్ళీ అవి మాడిపోకుండా ఉండడం కోసం ఈ విధంగా మొత్తం అంతా ఇది కప్పి ఉంచారు. సో ఇట్లా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వర్షపాతం కూడా చాలా ఎక్కువగా నమోదవుతుంది. సంవత్సరంలో మూడు వేల ఆరు వందల మిల్లీమీటర్లు, అంటే దాదాపు మూడు వందల అరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. ఎక్కువ రోజులు వర్షం పడుతుంది. సో అందువల్ల ఈ ప్రాంతం అనుకూలంగా ఉంటుంది. తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉంటాయి.
గుట్ట ప్రాంతాలు ఉంటాయి, ఉక్కపోత ఎక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా, బట్టలన్నీ తడిసిపోయేంత ఉక్కపోత ఎక్కువగా ఉంది. సో ఈ ప్రాంతంలో ఈ పంట సాగు చేస్తున్నారు. మార్కెట్ కూడా ఇక్కడ ఉంది. సో ఇక్కడ భారతదేశంలో అన్ని ప్రాంతాలకు ఇక్కడ నుంచి పంటను ఎగుమతి చేస్తుంటారు. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహార్, ఇట్లా రాజస్థాన్, ఇట్లా ఢిల్లీ ఢిల్లీకి సమీపంగా ఉన్నటువంటి ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్కువగా ఎగుమతి అవుతుంది. అక్కడ మార్కెట్ని బట్టి ధరలు ప్రభావితం అవుతూ ఉంటాయి. పర్వాలేదు, మంచి లాభమే వస్తుంది. కాకపోతే రిస్క్ కూడా ఉంటుంది. పెట్టుబడి ఎక్కువ పెట్టుకోవాలి, మనుషులతో పని చేయించుకోవాలి, ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తుండాలి. ఈ పంట సాగు చేస్తున్న రైతు ఇక్కడ మూడు ఎకరాల్లో, ఇంకో చోట ఒక ఆరు ఎకరాల్లో, తొమ్మిది ఎకరాల్లో, ఇంకా వేరే వేరే ప్రాంతాల్లో కూడా కొంతమంది ఫ్రెండ్స్, అంటే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి వాళ్ళు ఎక్కువగా సాగు చేస్తున్నామని చెప్పారు. ఇక్కడ నుంచి ఏ ప్రాంతాల వాళ్ళు ఎవరైనా కావాలన్నా కూడా వాళ్ళకు కూడా సప్లై చేస్తామంటున్నారు. పైనాపిల్ అనేది మన ప్రాంతాల్లో కూడా అంతటా దాదాపుగా దొరుకుతుంది. ఇక్కడ ఇలాంటి ప్రాంతాల్లో పండించిన వాళ్ళ నుంచి తీసుకొచ్చి అక్కడ పంటనంతా అమ్ముతూ ఉంటారు. సో ఈ పంటను సాగు చేస్తున్న క్రమంలో నీళ్లు అనేవి పెద్దగా ఏమి ఇవ్వరు, వర్షాధారంగానే పండిస్తారు. కాకపోతే ఎండాకాలంలో అత్యధిక ఉష్ణోగ్రతలు ఎప్పుడైనా నమోదైతే మాత్రం ఆ సమయంలో పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉన్న వాళ్ళు నీళ్ళు ఇచ్చుకుంటారు అని చెప్తున్నారు. అవకాశం లేని వాళ్ళైతే ఏమీ చేయలేరు, ఎందుకంటే గుట్టల్లో బోర్లు అంత ఈజీగా పడవు. ఎక్కడో ఒకరికి పడినా నీటి సౌకర్యం ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ దిగుబడి వస్తుంది కాబట్టి ఆ విధంగా ఇచ్చుకుంటారు. సో ఇట్లా ఈ పంట ఒకసారి పంట కోసుకున్న తర్వాత ఒక చెట్టు నుంచి ఇప్పుడు ఇక్కడ ఒక కాయ తీసేశారు, కట్ చేశారు. కట్ చేసిన తర్వాత ఈ అదనపు పిలకలు ఏవైనా ఉంటే అన్నీ తీసేసి ఒక పిలకను మాత్రమే వస్తారు. అరటిలో ఏ విధంగా అయితే చేస్తారో అదే విధంగా చేస్తారు. ఆ ఒక్కదాని నుంచి మళ్ళీ ఒక పంట వస్తుంది. అట్లా మళ్ళీ ఒక ఆరు నెలలకు పంట కోసిన తర్వాత మళ్ళీ దీన్ని తీసేస్తారు. మళ్ళీ రెండు నెలల తర్వాత ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా హార్మోన్ ఇస్తారు. హార్మోన్ ఇవ్వడం వల్ల పూత వస్తుంది. ఆ పూత నుంచి వచ్చిన మొగ్గలు ఏవైతే ఉంటే అవి మళ్ళీ పిందె రూపంలోకి మారి కాయలుగా మారి పెరుగుతాయి. సో ఇదంతా జరగడానికి మళ్ళీ ఆరు నెలల సమయం పడుతుంది. ఇట్లా ప్రతి ఆరు నెలలకు ఒకసారి తీసుకుంటారు. మూడు సంవత్సరాల తర్వాత ఈ మొత్తం పంటనంతా తీసేసి కొత్తగా మళ్ళీ వేసుకుంటారు. సో అట్లా ఈ పంట సాగు చేపడుతూ ఉంటారు. కొంతమంది ఇంటర్ క్రాప్ కింద వేసుకుంటారు, అంటే దీంట్లోనే పప్పాయ కానీ అవి స్టార్టింగ్లో వేసుకొని తర్వాత తీసేస్తారు. ఎక్కువగా అయితే ఇది సింగిల్ క్రాప్గానే సాగు చేస్తారు. ఎక్కడో కొందరు మాత్రమే మల్టీ క్రాప్ కింద లేదా ఇంటర్ క్రాపింగ్ కింద సాగు చేస్తూ ఉంటారు. సో ఇట్లా ఈ ప్రాంతంలో, కేరళలో మనం ఉన్న ప్రాంతంలో పైనాపిల్ ఎక్కువగా సాగు చేస్తున్నారు. రబ్బర్ అయితే ఇక విరివిగా ప్రతి ఇంట్లో కూడా రబ్బర్ చెట్లు కనబడుతూ ఉంటాయి. అక్కడ చూస్తే ఇప్పుడు అవన్నీ కూడా రబ్బర్ చెట్లు, రబ్బర్ సాగు చేస్తున్నారు. రబ్బర్తో పాటుగా ఇంకా ఇక్కడ ఫేమస్ అంటే రాంబూటాను ఎక్కువ మంది పండిస్తున్నారు. రాంబూటాన్తో పాటు ఇలాచి, యాలకులు సాగు చేస్తున్నారు. ఇవన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో సాగవు. కొంత ఒక యాభై కిలోమీటర్లు, వంద కిలోమీటర్ల దూరం వరకు ఒక రకమైన పంటలు ఎక్కువగా సాగు చేస్తూ ఉంటే ఇంకొక ప్రాంతంలో ఇంకొక రకమైన పంటలు ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఎందుకంటే కొంచెం ఎత్తు ఉండడము తగ్గడము దాన్ని బట్టి ఆ గుట్టల ప్రాంతాలను అనుకూలంగా ఉండడం, ఆ ప్రాంతంలో ఉన్న ట్రోపికల్ వెదర్ అంటారు, అంటే వర్షపాతం ఎంత స్థాయిలో నమోదవుతుందనే దాన్ని బట్టి ఆయా ప్రాంతాల్లో డిఫరెంట్ డిఫరెంట్ పంటలు ఇక్కడ సాగు చేస్తున్నారు. మన Telugu రాష్ట్రాల్లోనైతే మనకు సాధారణంగా వరి, పత్తి, మిర్చి, చెరుకు, మొక్కజొన్న ఇలాంటి పంటలు మనం చూస్తున్నాం కదా. ఇక్కడ అలాంటి పంటలు ఏవి పెద్దగా కనిపించడం లేదు, అసలు లేవు కూడా. అన్నీ కూడా ఇలాంటి డిఫరెంట్ క్రాప్స్ ఎక్కువగా ఉంటున్నాయి. కాకపోతే ఇక్కడ వాతావరణం అనుకూలంగా ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళు ఈ పంటలు సాగు చేస్తున్నారు. మనం కూడా అక్కడక్కడ ఎవరైనా పండిస్తున్నారేమో, ఎక్కడ పండుతుంది మీకు ఏమైనా తెలిస్తే మన Telugu రాష్ట్రాల్లో ఎవరికైనా పైనాపిల్ ఎక్కడ పండుతుందో ఎవరైనా చూస్తే దాని ధర, దాన్ని ఎవరు సాగు చేస్తున్నారో వాళ్ళ వివరాలు పెట్టండి. నిజంగా అక్కడ పంట దిగుబడి బాగా వస్తే మనం వెళ్ళి వాళ్ళ అనుభవాన్ని కూడా తెలియజెప్పే ప్రయత్నం చేద్దాం. ఆయా ప్రాంతాల్లో మనం చూస్తున్న మన మన ప్రాంతాల్లో ఈ పైనాపిల్ ధరలు ఎంత ఉన్నాయి రిటైల్గా కొన్నప్పుడు అనే విషయాన్ని కూడా ఎవరైనా తెలియజేయండి. ఎందుకంటే ఇక్కడ రైతులకైతే ముప్పై రూపాయల నుంచి నలభై యాభై రూపాయల వరకు కేజీ వస్తుంది. సో మనం మార్కెట్లో కొంటున్నప్పుడు వంద కావచ్చు, నూట యాభై రూపాయలు కూడా కావచ్చు. కాయను బట్టి కూడా మనకు ధరలు లభించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ధరలు కూడా మెన్షన్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.